నాకు ఆనంద సంతోషములు కలుగజేయ దేవుని యొద్దకు చేరుదును. ఎల్ సిమాత్ గిల్, ఆనంద సంతోషము కలుగచేయు దేవుడు. God is my exceeding joy. నిజమైన ఆనందం ఎక్కడ లభిస్తుందో మనం తెలుసుకోవాలి. నిజమైన ఆనందం దేవునిలో మాత్రమే దొరుకుతుంది. ఈరోజు ఏ ఆనందంలో నువ్వు ఉండాలని ఆశపడుచు ఉన్నావో, ఏ ఆనందం కొరకైతే నువ్వు వెతుకుతూ ఉన్నావో ఆ ఆనందం దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఏమైనా సరే నేను ఆయన దగ్గర ఉంటే ఆనందంగా ఉంటాను, ఆయన బట్టి నేను ఆనందంగా ఉంటాను, ఆయన మూలంగానే నేను ఆనందంగా ఉంటాను. ఏ ఆనంద సంతోషాలైతే నీకు కరువైపోయాయో, నీకు లేకుండా ఉండిపోయాయో, ఉండ ఉండలేకపోతూ ఉన్నావో, ఆ ఆనంద సంతోషాలు దేవుడు నీకు దయచేయబోతూ ఉన్నాడు. వేటి కొరకైతే నువ్వు ఆలోచిస్తున్నావో, వేటి కొరకైతే నువ్వు చాలా దినాలుగా ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ యొక్క ఆనంద క్రియలు రాబోతూ ఉన్నాయి. ఎప్పుడైతే నీవు ఆయన దగ్గరికి చేరుతావో, నీ యొక్క ఆలోచనలు ఆయన దగ్గరికి చేరతాయో, నీ స్వకీయలు మాని ఆయన క్రియల ప్రకారం నడుచుకునే విధానాల్లో నువ్వు ఉంటావో, ఆ క్షణంలో దేవుడు నీతో అద్భుతంగా మాట్లాడబోతున్నాడు.